Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా అరవై మూడవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకున్న ఈ లేఖనము నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడవైన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. తండ్రి, ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. దేవా, ఈరోజు ఈ ఉదయమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ మాటలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, అరవై మూడవ కీర్తనలో మనం ఈ దినాన్ని చదువుకున్నటువంటి మాట, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. ప్రియదేవుని పిల్లారా, ఈ మాట చెప్తున్నటువంటి వ్యక్తి మరి ఒక మహారాజు. ఆయన తన జీవితంలో ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. అప్పటికి ఇంకా మహారాజు కానప్పుడు, శత్రువులు తనను తరుముతున్నప్పుడు, ఒంటరి జీవితంలో ఉన్నప్పుడు ఆయన ఏ మనిషి యొక్క సహాయము పొందకుండా, ఏ మనిషి యొక్క సహాయమును పొందలేని స్థితిలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతూ పాడుతూ అంటున్నాడు కదా, నీ కృప జీవము కంటే ఉత్తమము. ప్రిదేని పిల్లరా, అవునండి, ఈ లోకములో ఏ మనుషులు మనకు సహాయం చేయలేరు. ఆపదలోను, కష్టములోను, నష్టములోను మనుషుల వైపు మనం చూసినప్పుడు మనుషులు మనలను మరి తోలనాడతారు. మన దగ్గర ధనమున్నప్పుడు, మన దగ్గర ఆస్తి ఉన్నప్పుడు, మన దగ్గర పేరు ప్రతిష్టలు ఉన్నప్పుడు, మన దగ్గర బండ్లు ఇళ్ళు ఉన్నప్పుడు మనలను అందరూ ఆశ్రయిస్తారు. మనకు కష్టం వస్తే పరామర్శిస్తారు. కానీ ఎప్పుడైతే అవన్నీ మన దగ్గర నుండి దూరం అవుతాయో వారు కూడా మనకు దూరం అవుతారు. వారు కూడా మనకు తమ చేతులను మరి చాపకుండా వెనుదిరుగుతారు. ప్రియదేని పిల్లరా, అట్టి సమయంలో మానవుడు తన జీవితంలో ఇంకా ఏమీ లేదు, ఇక నేను బ్రతకడం మరి వ్యర్థము అని చెప్పి మరి చెడ్డ ఆలోచనలు చేసేటువంటి సమయం, ఒంటరితనములో ఏ ఒక్కరూ సహాయం చేయనటువంటి పరిస్థితిలో శత్రువులు ఒక పక్క నుండి ఎప్పుడు చంపుదమా అని తిరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి మనస్సులో ఏ రకమైనటువంటి అలజడి ఉంటుందో ప్రిదేని పిల్ల ఆలోచన చేశారా? అయినప్పటికీ భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, నీ కృప మరి జీవము కంటే ఉత్తమము. నాలో ఉన్న ఈ జీవము కంటే నీవు నాపైన ఉంచిన కృప, నీ కృప ఉత్తమమైనదయ్యా అని ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ మాట ఎప్పుడు చెప్పగలుగుతున్నాడు? తన చుట్టూ మరి పదివేల మంది సైనికులు ఉన్నప్పుడా, తన చుట్టూ అనేక మంది మరి సహాయంగా రక్షణగా ఉన్నప్పుడా, తనను అర తనను మరి నమ్ముకున్నటువంటి వారు, తన పైన మరి అభిమానం ఉన్నటువంటి వారు మరి తన చుట్టూ ఉన్నప్పుడు పలుకుతున్న మాటలు కాదండి ఇవి. ప్రిదేని పిల్లారా, ఆపద సంభవించింది, మరి ఒంటరిగా ఉన్నాడు, ఏ ఒక్కరూ కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితి, మరి ఎవ్వరికి కనబడకుండా దాగుకున్నటువంటి పరిస్థితి, అరణ్యంలో నివాసం చేస్తున్నప్పుడు మరి ఒక భక్తుడు చెప్పగలుగుతా ఉన్నాడు, నా జీవము కంటే, నాలో ఉన్న జీవము కంటే నీ కృప జీవము కంటే ఉత్తమమైనది. నీ కృపయేనయ్యా, నీ కృప లేకపోతే నేను జీవించి ఉండేవాడిని కాదు అని ఆయన తన తన హృదయంలో ఉన్నటువంటి ఆ కోరిక, ఆ వాత్సల్యత, నా ప్రేమను దేవుని పట్ల, దేవుడు తన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని తెలియచేస్తా ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, ఒంటరి జీవితంలో ఎవ్వరూ నాకు సహాయం చేయలేరు, ఇక ఎవ్వరి నుండి నాకు సహాయం రాదు అని నిరుత్సాహ స్థితిలో ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఉన్న జీవము కంటే ఆయన నీపైన చూపుతున్న కృప ఎంతో ఉత్తమమైనది. ఆయన కృప జీవము కంటే ఉత్తమము. అది నిన్ను ఏ పరిస్థితిలోనైనా సరే అది కాపాడుతుంది, నిన్ను రక్షిస్తుంది. ప్రియదేని పిల్లలారా, మరి భక్తుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, భక్తుని జీవితంలో నుంచి అనేక విషయాలు మనం జ్ఞానం చేస్తా ఉన్నాం. ఒంటరి పయనంలో, ఒంటరి స్థితిలో, మరి అరణ్య ప్రదేశాల్లో నివాసం చేస్తున్నప్పుడు ఆయన అంటూ ఉన్నాడు కదా, అరవై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనంలో అంటాడు, యెహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుళ్యతను బట్టి నా తట్టు తిరుగుము అని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఆయన కృప ఉత్తమమైనది. ఆయన కృప ఎంత ఉత్తమమైనదంటే ఆయన తన పిల్లలైన వారిని ఏ క్షణము కూడా విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఆయన కృప లేకపోతే ఈ క్షణం వరకు మనము మరి జీవించి ఉండేవారము కాదు ప్రియదేని పిల్లారా. అందుకనే భక్తుడు అనేక మార్లు ఆయనను స్తుతించగలిగాడు, ఆయనను మరి ఆరాధించగలిగాడు. మరి ఎన్ని సమస్యలు వచ్చినా, శత్రువులు తనను చుట్టుముట్టినా దేవునిని స్తుతించగలగటానికి గల కారణము అదే. ప్రియదేని పిల్లలారా, ఆలోచన చేయండి. దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క సహవాసాన్ని ఆయన ఎంతగా కోరుకున్నాడో. మనుషుల సహాయము కానీ మనుషుల సహాయార్థమును కానీ ఆయన ఎప్పుడు కోరుకోలేదు. నీ సన్నిధి, నీ సహవాసము నాకు కావాలని ఆయన ఆశపడ్డాడు. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఏం దొరుకుతుంది తెలుసా? ఆయన కృప దొరుకుతుంది. ఆయన కృప దొరికినటువంటి ఏ మనుషుడైనా సురక్షితముగా నేనున్నాను అని మరి నమ్మకం కలిగి ఉంటాడు. ప్రిదేని పిల్లరా, పది యాభై ఒకటవ కీర్తన పదిహేను వచనంలో కూడా భక్తుడు మాట్లాడుతున్నాడు కదా, ప్రభువా నా నోరు నీ స్తుతిని పరచు ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువము అంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన నా నోరు తెరువు అని అంటూ ఉన్నాడు అని అంటే, నా నోటితో ఆయనను మరి స్తుతించినప్పుడు, నా నోటితో ఆయనను మహిమపరిచినప్పుడు, నా నోటి ద్వారా ఆయనకు మరి స్తుతులు, మహిమ, ఘనత చెల్లించినప్పుడు ఆయన కృప నా మీదకు వస్తుంది అని నమ్మకంతో. ప్రిదేని పిల్లరా, ఆయన కృప మరి మనలను ఆవరించినంతగా మనము ఆయనలో లీనమైపోవాలి. అలాగుననే ముప్పైవ కీర్తన ఐదవ వచనంలో కూడా అంటాడు కదా, ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగజేస్తుంది. ప్రిదేని పిల్లల, ఆలోచన కలిగి ఉన్నారా? దేవుడు మరి కోపపడతాడు. ఆయన కోపపడతాడు. ఎందుకు కోపపడతాడు? నీవు ఆయన మార్గం నుండి తప్పిపోతా ఉన్నావని, మరి నిన్ను గద్దించిన లోబడటం లేదని ఆయన కోపపడతాడు. ఆ కోపం ఎంతసేపు ఉంటుందో తెలుసా? నిమిషం మాత్రమే ఉంటుంది. తర్వాత ఆయన సంతోషాన్ని కలుగజేస్తాడంటండి. ఆయన సంతోషాన్ని ఇచ్చాడు అని అంటే ఆయన కృప నీవు పొందుకున్నట్లే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. నా పెదవులు నిన్ను స్తుతించును. ప్రియదేని పిల్లరా, ఆయన కృప ఎవరికైతే దొరుకుతుందో వారు దేవునిని స్తుతించకుండా ఉండలేరు. కాబట్టి ఆయన కృప కొరకు ఎదురు చూచువారు ఆయనను స్తుతించగలగాలి, ఆయనను ఆరాధించగలగాలి, నిత్యము ఆయనను కొనియాడుతూ ఉండాలి, ఆయనను జ్ఞప్తిలోనికి తెచ్చుకుంటూ ఉండాలి, ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఉండాలి. ఆయన వాక్యం ఏం చెబుతుందో ఆ వాక్య ప్రకారము నేను జీవించాలి అనేటువంటి ఆశ కలిగి ఉండాలి.
ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేశారా? మరి కృప, జీవము ఈ రెండిటి మధ్య నేను ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు అని మరి ఫిలిష్తీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై మూడులో భక్తుడు అంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఆలోచన చేశారా? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనదే అని భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటిలో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఆయనకు నేను మొరపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. ఎందుకు ఆయనకు మొరపెట్టినప్పుడు శ్రేష్టమైన కీర్తన నా నోట ఉండింది అని అంటూ ఉన్నాడంటే, ఆయన కృప కోసము ఆయన ఎంతగా తహతహలాడాడో. ఆయన కృపలో మనం ఉన్నట్లయితే, ఆయన కృప కొరకు మనం ఎదురు చూసినట్లయితే, ఆయన కృప పొందుకోవటానికి కావలసినటువంటి ఆ భక్తిని, ఆ విశ్వాస్యతను సంపాదించుకున్నప్పుడు అది మనలను ఎంతగా రక్షిస్తుంది అంటే, ప్రియదేని పిల్లల, ఆపద వచ్చినప్పుడు, ఒంటరి జీవితంలో ఎవరు సహాయం చేయలేనప్పుడు ఆయన కృపే మనలను మరి నడిపిస్తుంది. ఆయన కృప కింద మనం ఉన్నప్పుడు ఆయనను స్తుతించకుండా మనం ఉండలేము. కాబట్టి ఆయన కృప ఎంత ఉన్నతమైనదో, ఆయన ప్రేమ, ఆయన దయ ఎంత మరి విలువైనదో మనము మరి దానిని విలువ పెట్టి కొనలేము. కనుక ప్రియదేని పిల్లరా, భక్తుడు అంటూనే ఉన్నాడు కదా, మొదటి కొరింథీ ఆరు ఇరవైలో అంటున్నాడు కదా, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునిని మహిమపరచండి. మీ దేహములు దేవునికి ఆలయములై ఉన్నాయి. మీ దేహముతో మరి ప్రతి పనికి మాలిన పని చేస్తూ ఈ రోజున దేవునికి అవమానం తెచ్చేటువంటి మరి భక్తిని కలిగి ఉన్నావు. నీ జీవితంలో నీ శరీరముతో, నీ దేహముతో దేవుణ్ణి మరి అవమానపరుస్తూ ఉన్నావు. ఎందుకంటే నీవు విలువ పెట్టి కొనబడిన వాడివి అని నీవు గుర్తించక. ప్రియదేని పిల్లారా, నీవు దేవుని చేత కొనబడిన వాడవు. నీవు విలువైనటువంటి అవయవముగా, ఆలయముగా దేవుడు తనకు నివాస స్థానంగా చేసుకుంటే ఆ ఆలయాన్ని నీవు మరి అపరిశుద్ధముతో నింపివేసి దేవుని వాక్యానికి అవిధేయత చూపుతూ దేవుని వాక్యానికి చోటివ్వకుండా ఈ రోజున నీవు నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతా ఉన్నావు. మరి అలాగున నీవు బ్రతికితే నీకు దేవుని కృప ఎలా దొరుకుతుంది?
దేవుని కృప కిందకు నువ్వు రావాలంటే ఆయన వాక్యమును ధ్యానం చేయాలి. ఒంటరి స్థితిలో, ఎవరు సహాయం చేయలేని స్థితిలో ఆయన కృప నీకు సహాయం చేస్తుంది. ప్రియదేని పిల్లల, ఆలోచన చేయండి. మరి ఆయన కృప జీవము కంటే ఉత్తమము. మరి నీ కృప జీవము కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతించును. నా పెదవులు నిన్ను స్తుతిస్తాయ్యా, నిన్ను కొనియాడతాయా, నిన్ను ఆరాధిస్తాయ్యా. ఎందుకంటే నీ కృప జీవము కంటే ఉత్తమము. బ్రతికి ఉన్న దానికంటే నీ కృప ఉంటే చాలు నాయన. ఈ భూమి మీద నేను బ్రతికి ఉన్నానంటే అది నీ ఉచితమైన కృపయే. నీ కృప కింద మేము ఉన్నప్పుడు అయ్యా మాకు కావలసినటువంటి ప్రతిదానిని అనుగ్రహిస్తానంటున్నావు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ఆయన కృప కావాలని నీవు ఆశపడతా ఉన్నావా? ఆయన కృప నీకు నిత్యము సహాయంగా రక్షణగా ఉండాలని ఆశపడతా ఉన్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన మా తండ్రి, గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. అవును తండ్రి, మరి ఒంటరితనములో, అరణ్యములో ఏ ఒక్కరూ సహాయం చేయలేని పరిస్థితుల్లోనైనా నీ కృప మీద ఆధారపడ్డాడు నీ భక్తుడైన దావీదు. అయ్యా ఎంతగా ఆధారపడ్డాడు అని అంటే, అయ్యా నిన్ను స్తుతించకుండా, నిన్ను ఆయన ఆరాధించకుండా నేను ఒక్క క్షణము కూడా ఉండలేనని అయ్యా తను నీ సన్నిధిలో, నీ సన్నిధిని, నీ నీ సన్నిధిలో ఉన్న నీ బలమును, నీ ప్రభావమును చూడాలని ఎంతగానో ఆశపడ్డాడు. అవునైనా నీ కృప మీద ఆధారపడ్డాడు, నీ కృప కొరకే వేచి ఉన్నాడు. నీ కృపను పొందుకున్న తరువాత అయ్యా నిన్ను స్తుతించకుండా ఉండలేకపోయాడు నాయన. ఇదిగో నీ కృపను పొందుకోకుండా ఈ రోజున అనేక మంది నీ పిల్లలైన వారు తప్పిపోతా ఉన్నారు. నీ కృప కిందకు రాకుండా అయా వారి మార్గములను తప్పి తిరుగుతా ఉన్నారు. నీ కృపను పొందుకొనకుండా అడ్డుకుంటున్నటువంటి అపవాదిని జయించలేని వారిగా ఉన్నారు. తండ్రి, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును అని భక్తుడు చెప్పినట్లుగా ఈ దినాన ఎందరైతే నాయన నీ కృపకు దూరమైపోయారో వారందరూ నాయన ఈరోజు ఈ క్షణంలోనే నీ కృప కిందకు మరలా వచ్చినట్లుగా సహాయము దయచేసి నీ కృప కిందకు రాకుండా అడ్డుకుంటున్న అపవాది సంబంధమైన ప్రతి కార్యమును యేసు నామములో గద్దించమని నీ పిల్లలైన వారికి నైనా నిత్య రక్షణ నీ కృపలో వారు ఉండినట్లుగా సహాయము దయచేసి నీవే మహిమ పొందుకోమని ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.